జిమ్నాస్టిక్స్ స్టేడియంలో జాతీయ selections committee member A Sarath Chandra.
జాతీయ జిమ్నాస్టిక్స్ సెలక్షన్ కమిటీ సభ్యుడు ఏ శరత్ చంద్ర శనివారం కాకినాడ జిమ్నాస్టిక్స్ స్టేడియాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా జిమ్నాస్టిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆయనకు ఘన స్వాగతం పలికి సత్కరించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి శరత్ చంద్ర మాట్లాడుతూ, జిమ్నాస్టిక్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో సెలెక్ట్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. దీనికి సహకరించిన జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి సభ్యులకు కృతజ్ఞతలు. ఇప్పటి వరకు క్రీడాకారుడిగా కొనసాగాను. ఈ అవకాశం మరింత బాధ్యతను పెంచింది. రాష్ట్ర స్థాయిలో జూనియర్ లెవెల్ నుంచి ఎక్విప్మెంట్, కోచ్లు అవసరం ఉంది. మొదట దానిపై దృష్టి సారిస్తానని తెలిపారు. జిమ్నాస్టిక్స్లో ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులను జాతీయ స్థాయిలో మరింత ముందుకు తీసుకెళ్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ gymnastics judge S K L P Sastry, gymnastics association Andhra Pradesh state president R P R Vittal, Kakinada జిల్లా జిమ్నాస్టిక్స్ ప్రెసిడెంట్ ఎం విశ్వేశ్వరరావు, జిల్లా క్రీడా అధికారి సతీష్ కుమార్, district sports authority gymnastics coach N Suresh, Kakinada జిల్లా జిమ్నాస్టిక్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ మన్యం చిన్న, కాకినాడ జిల్లా జిమ్నాస్టిక్స్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హాయ్ అండి, నా పేరు శరత్ చంద్ర. ప్రజెంట్లీ నేను working as divisional sports incharge, South Central Railway, విజయవాడలో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు నాకు Gymnastic Federation of India selection committee మెంబర్గా నన్ను గుర్తించి, ఆంధ్రప్రదేశ్ నుంచి నన్ను గుర్తించి నాకు ఈ అవకాశం ఇచ్చిన జిమ్నాస్టిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు, జిమ్నాస్టిక్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి నా కృతజ్ఞతలు. ఇప్పటివరకు నేను క్రీడాకారుడిగా ఆ, ఉన్నాను. ఇప్పటి నుంచి నా బాధ్యతలు పెంచి ఆ, క్రీడలకు, మన జిమ్నాస్టిక్స్కి నేషనల్లో మంచి ప్లేయర్లను ఎంపిక చేసే బాధ్యతను అప్పగించారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జిమ్నాస్టిక్ స్థాయి పెరిగింది. దీనికి ఇంకా బేసిక్, అంటే చిన్న స్థాయి నుంచి బేసిక్గా జూనియర్ లెవెల్ ఎక్విప్మెంట్స్ కానీ, సెంటర్స్ కానీ, అదేవిధంగా కోచెస్ కానీ అవసరం ఉంది. ఆ, ఈ బాధ్యతను నేను సక్రమంగా నిర్వహిస్తానని గర్వంగా చెప్పుకుంటాను. యాక్చువల్గా నేను వరంగల్కు చెందిన, వరంగల్లో పుట్టి పెరిగాను. మా గురువు గారు మిస్టర్ ఏ సాంబయ్య గారు. అతని శిక్షణలో నేను ఈ స్థాయి వరకు ఎదిగాను. ఆ, తొంభై ఐదులో నేను జిమ్నాస్టిక్స్ స్టార్ట్ చేశాను. తొంభై ఏడులో కర్నూలులో జరిగిన సబ్ జూనియర్ నేషనల్లో నా మొట్టమొదటి మెడల్ సాధించాను. రెండు వేల రెండు వేలలో జరిగిన టూలెట్ పీటర్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ నా మొదటి అంతర్జాతీయ ఆ, క్రీడ. తర్వాత రెండు వేల మూడు, రెండు వేల ఆరు మార్చ్ జరిగిన కామన్వెల్త్ గేమ్స్లో ఆ, భారతదేశానికి ప్రాతినిధ్యం వహించాను. రెండు వేల మూడులో రైల్వేలో జాయిన్ అయ్యాను, టీసీగా జాయిన్ అయ్యాను. ఇప్పుడు నేను డివిజనల్ స్పోర్ట్స్ ఇన్ఛార్జ్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఆ, ఇంకా ఆ, ఇండియన్ రైల్వేకి సెలక్షన్ కమిటీ మెంబర్గా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నాను.
నా పేరు ముంజురోడి విశ్వేశ్వరరావు. నేను యూనివర్సిటీ స్టేట్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా నేను సేవలు అందిస్తున్నాను. నేను అదే విధంగా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ బైఫర్కేట్ కాకినాడ డిస్ట్రిక్ట్కి నేను ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాను ఇక్కడ. నేను యాక్చువల్గా కాకినాడ జిమ్నాస్టిక్ అసోసియేషన్ చెప్పుకోవాలంటే చాలా ఘన చరిత్ర ఉన్న అసోసియేషన్. ఇక్కడ ఆ, పిల్లలు కూడా జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఈ స్టేడియం నుంచి మనం పంపించడం జరిగిందండి. రెండు వేల పంతొమ్మిదిలో అంతర్జాతీయ స్థాయిలో మనం కప్పు గెలుచుకుని రావడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై మూడులో కూడాను అంతర్జాతీయ స్థాయిలో మనం పార్టిసిపేట్ చేసి మంచి గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. అదే అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో కూడా నేషనల్ లెవెల్లో మనం మన పిల్లలు ఇక్కడి నుంచి, ఈ స్టేడియం నుంచి వెళ్ళిన పిల్లలు సత్తా చాటడం చాటడం ద్వారా దీని యొక్క ఇక్కడికి పిల్లలు పెరగడం, ఇక్కడ కూడా ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించి తల్లిదండ్రులు పిల్లలతో, ఏంటంటే ఈ జిమ్నాస్టిక్స్ చాలా చిన్న వయసు నుంచి స్టార్ట్ అవ్వాల్సిన గేమ్ అనేది. అది చేయాలంటే తల్లిదండ్రులకి ఇంట్రెస్ట్ ఉండాలి. సో ఈ యొక్క ఈ- ఈ స్టేడియం సాధించిన యొక్క ఘనతలు చూసి తల్లిదండ్రులు ఎక్కువ మంది పిల్లలకి తీసుకురావడం, అండ్ ఇక అద్భుతమైన కోచ్ మనకు సురేష్ గారు ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా మనకు పిల్లలు రాణిస్తున్నారు ఇక్కడ. అండ్ ఇప్పుడు మాకు ఒక సంతోషకరమైన వార్త, శుభకరమైన వార్త ఏంటంటే మన రాష్ట్రానికి చెందిన శరత్చంద్ర గారు ఆ, ఇండియన్ ఆ, ఇండియన్ నేషనల్ కమిటీలో ఆయన ఆ, ఒక సెలెక్టర్ నాలుగు రీజన్స్లోనూ, ఇండియాలో ఉన్న నాలుగు రీజన్లో ఒక రీజన్ ఒక రీజన్కి అయినా మనం ఒక ఒక సెలక్షన్ కమిటీ టీం మెంబర్గా మనకు రావడం నిజంగా చాలా ఇది శుభ పరిణామ ప- పరిణామం అని మనం చెప్పచ్చండి. ఎందుకంటే ఇక్కడ ఆ, ఇన్- ఇంత ఎక్విప్మెంట్ ఉన్నా సరే ఇంకా చిన్న చిన్న ఎక్విప్మెంట్ కావాల్సి వస్తుంది. నేషనల్ లెవెల్ ఎప్పుడు మనం చేయాలన్నా, స్టేట్ లెవెల్లో చేయాలన్నా సరే ఇంకా కొన్ని పిట్ లాంటిది ఒకటి, నెక్స్ట్ ఏమో పిల్లలకి కొన్ని ఫెసిలిటీస్ మనం కలుగజేయాలి. మేము దాని గురించి ఆల్రెడీ మేము ప్రయత్నిస్తాం, మా పరిధిలో ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు ఈ రోజు మనకి శ- శరత్చంద్ర గారు ఒక ఈ కమిటీ మెంబర్గా ఉండడం వల్ల డెఫినెట్గా ఆయన సహాయ సహకారాలు తీసుకుని ఈ ఈ యొక్క స్టేడియంని ఇంకా ఇంకా అభివృద్ధి చేసి ఎక్కువ మంది పిల్లల్ని మనం నేషనల్ లెవెల్కి, ఇంటర్నేషనల్ లెవెల్కి పంపించే ఏర్పాటు మేము ఆ ప్రయత్నం మేము చేస్తామని, దానికి ఒక సురేష్ గారు కోచ్ గారు ఇంకా ఆ రిక్వెస్ట్ శరత్చంద్ర గారు ఆ టీంలో ఉన్నారు కాబట్టి రిక్వెస్ట్ చేసేది అంటే ఇక్కడ ఉన్న స్ట్రెంత్కి సురేష్ గారు మెయిన్ కోచ్ ఒకరే అయిపోయారు. సో ఇంకో కోచ్ ఒక కనీసం ఒకరిద్దరు కోచ్లు మనకు సీనియర్ కోచ్లు ఇక్కడ వస్తే కనుక ఈ స్టేడియం ఇంకా బాగా డెవలప్ చేసి పిల్లల్ని, ఎక్కువ మంది పిల్లల్ని మనం నేషనల్ లెవెల్లో మనం పార్టిసిపేట్ చేయించి ఈ మన కాకినాడకి మంచి పేరు పెట్టి తీసుకురావడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ, నా పేరు విఠల్ అండి. జిమ్నాస్టిక్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్కి నేను అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈయన ఉపాధ్యక్షులు. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే ఈరోజు I introduce ఏ శరత్ చంద్ర, మన ఇంటర్నేషనల్ ప్లేయర్ మనకి మన ఆంధ్రప్రదేశ్ నుంచి. అదేవిధంగా he achieved very good post. అదేంటంటే ఇండియన్ సెలక్షన్ కమిటీ మెంబర్గా సెలెక్ట్ అయ్యారు. ఇది మొట్టమొదటిసారిగా, అంటే జిమ్నాస్టిక్స్ చరిత్రలో మన రీజన్ నుంచి మొ- ఈసారి మనకి వచ్చిన ఛాన్సు, అంటే ఈయన అచీవ్మెంటు అది మనకి చాలా గర్వకారణం.
ఇంటర్నేషనల్ స్థాయిలో ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉంటారో వాళ్ళని ఆ ఇండియన్ స్థాయిలో మనం సెలక్షన్ కమిటీలో వీళ్ళ అప్రూవల్ ఉంటుంది. వీళ్ళ అప్రూవల్ ఉంటేనే వాళ్ళు సెలెక్ట్ అవుతారు, వాళ్ళు కార్యక్రమంలో పాల్గొనడానికి వీలుగా ఉంటుంది. అంచేత ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్కి, మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో అయినా వర్క్ చేశారు ఈయన, మన డివైడెడ్ ఆంధ్రప్రదేశ్లో ఇది చాలా గొప్ప అచీవ్మెంట్గా మేము భావిస్తూ ఈయన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.